మనిషి జీవితంలో ఎన్నో ప్రశ్నలు వస్తుంటాయి. ఎందుకు మనం ఇష్టం లేని పనులు చేస్తాం? ఎందుకు మన ఇంద్రియాలు మనల్ని తప్పుదోవ పట్టిస్తాయి? ఎందుకు కోరికలు తీరినా కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి? ఈ ప్రశ్నలకు సమాధానం ఎక్కడుంది? భగవద్గీతలోని ఒక శ్లోకం మనకు అద్భుతమైన జవాబిస్తుంది. రాగద్వేషాలు, స్వధర్మం, కామక్రోధాల రహస్యాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎలా వివరించాడో ఇప్పుడే మనం తెలుసుకుందాం. karma yoga ముప్పై నాలుగో శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవ శమాగచ్చేత్ తౌ హ్యస్య పరపంథినౌ. ప్రతి ఇంద్రియానికి వాటి వాటి ఇంద్రియ విషయాలపై రాగద్వేషాలు ఉంటాయి. ఆ రాగద్వేషాలకి ఎవరూ లొంగకూడదు, వాటికి వశం కాకూడదు. ఎందుకంటే అవి మనిషికి శత్రువులు, మనిషి పురోభివృద్ధిని అడ్డుకుంటాయి. ఈ విషయం పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. ఇంద్రియం అంటే కన్ను, ఇంద్రియ విషయం అంటే చూడటం. కన్ను ఒక విషయాన్ని చూసినప్పుడు సంతోషం కలగొచ్చు, ద్వేషం కలగొచ్చు. దేనిని కూడా పట్టించుకోకుండా వదిలేయాలి. ఇంద్రియాలు చెప్పినట్టు మనం వినకుండా మనం చెప్పినట్లు అవి వినేలా మనం సాధన చేయాలి. అందుచేత మనం రాగద్వేషాలకు బానిసలు కాకూడదు. అవి మనకి శత్రువులు. ఇవి మన ఇంద్రియాలన్నీ మనకి శత్రువులే. అదేమిటండి, మన ఇంద్రియాలు మనకి శత్రువులా? మనకు మన కన్ను శత్రువా అని మీరు అనుకోవచ్చు. మీ మాటలు వింటే మా జీవితాలు బాగున్నట్టే అని అనుకోకండి. ఏ విషయాన్ని అయితే పరమాత్మ చూడకూడదు అన్నాడో అదే విషయాన్ని పదే పదే చూడడానికి మన కన్ను ఇష్టపడుతుంది. మన కన్ను మాత్రమే కాదు, చెవి కూడా అంతే. భగవంతునికి సంబంధమైన విషయాలు వినకుండా డిస్కో పాటలు వింటామంటే ఎలా? డిస్కో పాటలు మన జీవితాన్ని ఉద్ధరిస్తాయా? మనకు తాత్కాలికంగా రిపీట్ మనకు తాత్కాలికంగా ఆనందం కలగవచ్చు, కానీ అది శాశ్వతమైన ఆనందం కాదు కదా. మనం భగవంతుని వైపు అడుగులు వేయడానికి ఆటంకం ఏర్పడుతుంది. మనం భూమి మీదకి రావడానికి కారణం ఏమిటి? మన గత జన్మలో చేసిన మంచి సంస్కారాలు ఈ జన్మలో కూడా ఆచరించి, అంటే కంటిన్యూ చేస్తూ భగవంతుని చేరుకోవాలి. గత జన్మలో చేసిన పాపకర్మలు ఈ జన్మలో మనల్ని వెంటాడుతాయి. అందుచేత అటువంటి ఆలోచనలు లేకుండా మెల్లిగా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. చెడు ఆలోచనలకు, చెడు పనులకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి. ప్రతి ఇంద్రియ విషయానికి రాగం, ద్వేషం రెండూ ఉంటాయి. ఒక వస్తువు ఒకరికి సంతోషాన్ని కలిగిస్తే ఇంకొకరికి దుఃఖాన్ని ఇస్తుంది, లేకపోతే ఈర్ష్యని కలిగిస్తుంది. దీనికి ఉదాహరణ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. ఉదాహరణకి మీ పక్కింటి ఆవిడ పట్టుచీర కొనుక్కుంది. ఆవిడకి ఆనందం, పండుగ. కానీ కొందరికి అసూయ. ఈ అసూయ, ఆనందం అన్నది పట్టుచీరలో లేదు కదా, మన ఆలోచనలో ఉంది. రాగద్వేషాలు మనకి స్నేహితుల్లా బయటకు కనిపిస్తాయి, కానీ అవి మన కొంప ముంచుతాయి. అవి దొంగలు. కొందరు మంచి స్నేహితులుగా నటించి మన డబ్బు కాజేసి మనల్ని నష్టపరుస్తారు. ఇలాంటి విషయాలు మనలో చాలా మందికి అనుభవంలోకి వచ్చే ఉంటాయి కదా.
అందుకే రాగద్వేషాలకి దూరంగా ఉండమని చెప్పాడు పరమాత్మ. ఈ ఘోరమైన యుద్ధాన్ని మాని భిక్షాటన చేసైనా సరే అర్జునుడు బ్రతుకుతూ రాగద్వేషాలకు దూరంగా ఉండొచ్చు, శాంతిగా ఉండొచ్చు అని అర్జునుడు అనుకోవచ్చు. దానికి సమాధానం ఇంకొక శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తాడు. ముప్పై ఐదవ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఇతరుల ధర్మంలో ఎన్ని మంచి గుణాలు ఉన్నా స్వధర్మంలో అంటే మన ధర్మంలో ఏవో కొద్దిగా చెడు గుణాలు ఉన్నా సరే స్వధర్మాన్ని అంటే మన ధర్మాన్ని ఆచరించడం ఉత్తమమైన మార్గం. స్వధర్మాన్ని ఆచరిస్తూ మరణించినా పర్వాలేదు. పరధర్మం భయాన్ని కలిగిస్తుంది, హాని చేస్తుంది. స్వధర్మం అంటే వర్ణాశ్రమ ధర్మాన్ని బట్టి శాస్త్రం చెప్పిన కర్మలే స్వధర్మాలు. అలాగని చెప్పి దొంగకి దొంగతనం స్వధర్మం కాదు. అబద్ధం ఆడటం, ఇతరులను హింసించడం వంటివి ఎవరికీ స్వధర్మం కాదు. మోసం, వ్యభిచారం లాంటివి నిషిద్ధమైన కర్మలు, ఎవరికీ స్వధర్మాలు కావు. వేదాలు చదవటం బ్రాహ్మణులకు స్వధర్మం. భగవంతుని మీద భక్తి, తల్లిదండ్రుల సేవ, నిజాన్ని పలకడం, ఇంద్రియాలను నిగ్రహించడం, బ్రహ్మచర్యాన్ని పాటించడం, ఇతరులను క్షమించడం, వినయంగా ఉండడం, ఇవన్నీ కూడా అందరికీ స్వధర్మాలే. యుద్ధంలో హింస కనిపించినా క్షత్రియులకు యుద్ధం చేయడమే స్వధర్మం. స్వధర్మాన్ని పాటించకుండా పరధర్మాన్ని అనుసరిస్తే ఏమిటి హాని? చాకలి వాడికి బట్టలు ఉతకడం స్వధర్మం. అలా కాకుండా పరధర్మమైన మంగలి పని చేసి గడ్డం గీద్దామనుకుంటే అది వాడికి హాని కలుగుతుంది. పొరపాటున గడ్డం తెగితే వాడు ఊరుకోడు. ముప్పై ఆరవ శ్లోకం. అర్జున ఉవాచ అధః కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు ఈ విధంగా కృష్ణుడితో అంటున్నాడని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. ఓ కృష్ణ, మానవుడు తనకు ఇష్టం లేకపోయినా పాపపు పనులు ఎలా చేస్తున్నాడు? ఎవరు ప్రేరేపిస్తున్నారు? అర్జునుడు ఎంత మంచి ప్రశ్న అడిగాడో చూడండి. మనం కూడా మనకిష్టం లేకపోయినా అప్పుడప్పుడు పొరపాటున తప్పుడు పనులు చేస్తూ ఉంటాం కదా. ఆ తప్పుడు పనులు ఎలా చేయగలుగుతున్నాం? ఎవరు మన చేత అలా చేయిస్తున్నారు? ఉదాహరణకి ఒక షుగర్ పేషెంట్కి తీపి తినకూడదని చెప్పినా తింటాడు. పేషెంట్కి కూడా తెలుసు తినకూడదని, అయినా బలవంతాన తింటాడు. ఎవరు బలవంతం చేస్తున్నారు? ఇంద్రియాలు మనల్ని పాడు చేసే మార్గం వైపే తీసుకెళ్తాయి. అందుకే పరమాత్మ చాలాసార్లు ఇంద్రియాలను నిగ్రహించుకోమని చెప్తున్నాడు. ఇక ఈ అనుమానమే అర్జునుడికి వచ్చింది. ముప్పై ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడో చూద్దాం. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధేనమిహ వైరిణం. భగవానుడు అర్జునుడితో చెప్తున్నాడు, ఓ అర్జున, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం విను. రజోగుణం నుండి పుట్టింది కామం, అంటే కోరిక. ఈ కోరిక క్రోధంగా మారుతుంది. ఇది ఎప్పటికీ తృప్తి చెందదు. ఎంత అనుభవించినా ఇంకా చల్లారదు. ఈ కోరిక పాపిష్టిది కాబట్టి దీన్ని శత్రువుగా భావించు. దీనికి ముందు శ్లోకంలో ఈ పాపపు పనులు ఎవరు చేస్తున్నారని అర్జునుడు అడిగాడు కదా. దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఎవరో చేయించడం లేదు, త్రిగుణాలలో ఒకటైన రజోగుణమే చేయిస్తుంది. దీని నుండే కోరిక పుడుతుంది. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. కోరిక, కోపం ఈ రెండు మంచి స్నేహితులు. కొత్త దంపతుల్లాగా ఒకరిని ఒకటి విడిచి ఉండలేరు. ఈ రెండు మనిషికి శత్రువులు. కానీ పరమాత్మ ఇక్కడ కోరిక ఒకటే శత్రువు అని చెప్పాడు. కోరికని శత్రువుగా భావించమని చెప్పాడు. ఎందుకంటే కోరిక లేకపోతే కోపం లేదు. అందుచేతే కోరికకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఈ కోరికని మహాశన అన్నారు. అంటే తృప్తి చెందనిది. ఎంత అనుభవించినా సాటిస్ఫాక్షన్ ఉండదు. గొప్ప తిండిపోతు. అందుకే ఈ శ్లోకంలో మహాపాప్మ అన్న పదాన్ని వాడారు. అంటే ఇది పాపిష్టిది కూడా. ఎవరికైనా డబ్బు మీద కోరిక ఉంటే ఎంత డబ్బు వచ్చినా తృప్తి ఉంటుందా? డబ్బు పాపిష్టిది అని లోకంలో ఒక వాడుక ఉంది కదా. ధర్మంగా సంపాదించే డబ్బు పాపిష్టిది ఎందుకు అవుతుంది? అందుచేత కోరికే పాపిష్టిది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. పోనీ ఒక కోరిక తీరింది అనుకుందాం. అంతటితో ఊరుకుంటుందా? ఇంకొక కోరిక పుడుతుంది. మనం ఎకనామిక్స్లో man is a bundle of desires అంటే మనిషి కోరికల పుట్ట అని చదువుకున్నాం కదా. కోరికలను చంపుకోవడం వల్లనే పుణ్యం తగ్గి రిపీట్ కోరికలను చంపుకోకపోవడం వల్లనే పుణ్యం తగ్గి పాపపు చిట్టా పెరిగిపోతుంది. మన చేత పనులు ఎవరు చేయిస్తున్నారు అన్న ప్రశ్న వేయకూడదు. ఇంకా ఈ ముందు శ్లోకాల్లో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. ముప్పై ఎనిమిదవ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగ చేత అగ్ని, దుమ్ము చేత అద్దము, మావి చేత గర్భంలో శిశువు ఏ విధంగా కప్పబడి ఉంటాయో కోరిక చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. అగ్ని ఉన్నప్పుడే పొగ ఉంటుంది. కానీ అగ్ని కనిపించదు. పొగ అగ్నిని కప్పేస్తుంది. అద్దం మీద దుమ్ము ధూళి ఉన్నప్పుడు మనం ప్రతిబింబం కనిపించదు. మావి చేత కప్పబడిన శిశువు మనకు కనిపించదు. పొగను విసిరితే అగ్ని కనిపిస్తుంది. అద్దం మీద ఉన్న దుమ్మును తుడిచేస్తే మన ప్రతిబింబం కనిపిస్తుంది. మావి తొలగిపోతే శిశువు కనిపిస్తుంది. అదేవిధంగా కామక్రోధాల చేత జ్ఞానం కప్పబడుతుంది. కొంచెం బద్ధకం, కొంచెం సోమరితనం వదిలేస్తే మనలో గల కామక్రోధాలను తొలగించుకోవచ్చు. కాకపోతే కొంచెం శ్రమ పడాలి. అప్పుడే మనకి జ్ఞానం కలుగుతుంది. ఆత్మ యొక్క తత్వం తెలుస్తుంది. ఇంద్రియాల రాగద్వేషాలు మనకు స్నేహితుల్లా కనిపిస్తాయి. కానీ అవి మన పురోగతికి అడ్డంకులు. కామం, కోపం మనిషి నిజమైన శత్రువులు. అవి జ్ఞానాన్ని పొగలా కప్పేస్తాయి. అందుకే శ్రీకృష్ణుడు చెప్పిన మార్గంలో స్పష్టంగా ఉంది. స్వధర్మాన్ని ఆచరించు, ఇంద్రియాలను నిగ్రహించు, కామక్రోధాలను శత్రువులుగా భావించు అని. ఈ శ్లోకాల్లోని తాత్పర్యాన్ని మన జీవితంలో ఆచరిస్తే మన ఆత్మజ్ఞానం వెలుగులోకి వస్తుంది. అప్పుడు మనం శాశ్వతమైన ఆనందాన్ని పొందగలుగుతాం.